హిల్ట్పీ పేరుతో ఒక పాలసీ తీసుకొచ్చి, అంటే చాలా విలువైన భూములను, telangana ఆస్తి ఇది నిజంగా చెప్పాలంటే ఏ పార్టీలకు సంబంధించి కాకపోయినప్పటికీ కూడా ఈరోజు బీఆర్ఎస్ ఒక పోరుబాట పట్టింది. దాని విషయంలో పారిశ్రామిక వాడల్ని క్లస్టర్స్గా వివరించి ఒక్కొక్క క్లస్టర్స్లో ఇటు మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఒక్కొక్కరికి ఎవరెవరికైతే ఎక్కడ క్లస్టర్ని విభజించారో వాళ్ళు అక్కడికి వెళ్ళేసి అసలు మార్కెట్ విలువ ఏంటి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటి అనే విషయాన్ని నేరుగా అక్కడున్న స్థానికులతో మాట్లాడి దానికి ఏం జరుగుతుంది, అసలు మార్కెట్ విలువ కంటే కూడా ఎందుకు ఈరోజు 30%కే ఎందుకు కట్టబెడుతుంది అనే విషయంని ఈరోజు ప్రజలకు తెలియజెప్పే విషయంలో ఒక విధంగా పోరుబాట చేపట్టింది. నిజంగా ఇది చాలా రైట్ అనే చెప్పాలి, ఎందుకంటే ప్రజలకు తెలవాలి ఇది 9300 ఎకరాల భూమి అంటే telangana కు ఎంత ఆస్తి ఉన్నట్టు. కానీ ఈరోజు ఈ ఆస్తిని ఎట్లనంటే గద్దల్లాగా చెత్తుకుపోతున్న వైనం కనిపిస్తుంది. తెర వెనుక భాగోతం ఏం జరుగుతుంది, 5 నుంచి 10 లక్షల కోట్ల ఆస్తిని ఈరోజు ఏ రకంగా జేబుల్లో వేసుకోబోతున్నారు, ఎందుకు ఇంత తక్కువ ధరకే ఎందుకు ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టబోతున్నారు, దీని వెనుక ఎంత కుట్ర దాగి ఉందనే విషయాన్ని గత 15 రోజుల నుంచి చూస్తున్నప్పటికీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు మాత్రం సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఆ పాలసీ గురించి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్నే మేము కంటిన్యూ చేస్తున్నామని చెప్తున్నారు, కానీ అసలు విషయాన్ని మాత్రం చెప్పకుండా ఎందుకు తోక జాడిస్తున్న విషయాన్ని మాత్రం ఎవరు ప్రశ్నిస్తలేరు. ఈరోజు ఏంది ఈ 5 లక్షల కోట్ల భూ కుంభకోణం అంటే దేశంలోనే అత్యంత పెద్దదైన కుంభకోణం. ఇది ఈరోజు కాస్త డైవర్ట్ చేయడానికి టాపిక్ని ఏం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ మీద అంటే జరిగిన దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మరిగినట్టు ఆయన ఏదైతే కోనసీమలో జరిగిన పంట నష్టం విషయంలో telangana దిష్టి తగిలిందన్న విషయాన్ని అన్న రోజును మర్చిపోయి ఈరోజు ఒక్కరు ఎత్తుకున్న తర్వాత మిగతా వాళ్ళందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎస్, ఎగ్జాక్ట్లీగా ఖండించాలి, కానీ దొంగలు పడ్డ 6 నెలలు కుక్కలు మరిగినట్టుగా వరుస బయటిగా మంత్రులు ఈ టాపిక్ ఎత్తుకున్న వైనం కనిపిస్తుంది. ఎందుకనంటే వీళ్ళు ఇక్కడ ఈ పారిశ్రామిక వాడల్లో పోరుబాట పట్టింది బీఆర్ఎస్ పార్టీ. దీన్ని కనుక ఎక్కువ ఫోకస్ అయితే ఏమవుతుందంటే నిజాలు telangana ప్రజలకు తెలిసే అవకాశం ఉంది కాబట్టి తెలియకుండా చేయడానికి ఈరోజు వీళ్ళు చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్న విధానం చూస్తున్నాం. నిజంగానే ఈరోజు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు కదా, సారీ చెప్పకపోతే telangana లో సినిమాలు ఆడనివ్వము అని చెప్తున్నారు కదా, నిజంగా ఆ మాట మీద కట్టుబడి ఉంటారా? గతంలో అసలు అంటే బెనిఫిట్ షోలకు అవకాశం ఇవ్వము, సినిమా టికెట్లు పెంచే ప్రసక్తే లేదనేసి ముఖ్యమంత్రి అండ్ ఈయన సినిమా మంత్రి కదా రెండు అసెంబ్లీలో మాట్లాడిన మాటకే కట్టుబడి లేకుండా ఎప్పుడు ఇది పుష్ప 2 సినిమా విషయంలో జరిగిన గొడవ అందరికీ తెలిసిన విషయమే, కానీ ఆ మాట మీద నిలబడ్డరా నిజంగా ప్రభుత్వంలోని పెద్దలు? దాని తర్వాత వచ్చిన సినిమాలకు ఏ విధంగా టికెట్లు పెంచుకునే అవకాశం ఇచ్చిర్రు, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ విషయం అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడన్న మాట మీద కట్టుబడి ఉంటారా నిజంగా? అయితే ఈరోజు మాట్లాడిన ప్రకారము మంత్రులు మాట్లాడుతున్న ప్రకారము, ముఖ్యంగా సినిమా మంత్రి మాట్లాడుతున్నాడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈ మధ్యలో మీరు బాగా బాగా ఎక్స్ట్రీమ్గా మాట్లాడుతున్న మాటలు కూడా ఉన్నాయి. మీకు ఈ పంచాయతీ ఎలక్షన్ల విషయంలో మీరు ఏ రకంగా మీ అనుచరులతోటి ఎలాంటి అరాచకాలు చేపిస్తున్నారు అనే విషయం కూడా చూస్తున్న వైనం కనిపిస్తుంది. నిజంగానే ఆ మాట మీద కట్టుబడి ఉంటారనే డిస్కషన్ కూడా జరుగుతుంది. అయితే ఇదంతా కూడా ఇంత రాద్ధాంతం చేయడానికి నిజంగా ఒక మాటని వదిలేయచ్చు, కానీ అక్కడి నుంచి ఆయన సారీ చెప్తాడో లేదో ముఖ్యం, అది పక్కన పెడితే ఇప్పుడు మాత్రము ఈ హిల్ట్ పాలసీ గురించి బయటికి రాకుండా, ఈ భూముల గురించి 9300 ఎకరాల భూమి గురించి బయటికి రాకుండా, ఏందది 9300 ఎకరాల భూమి అంటే మాటలు అసలు? ఓన్లీ ఇది పార్టీలకి సంబంధమా, telangana ప్రజలకు సంబంధం లేదా అసలు? అంటే ఇట్లా చూసుకుంటూ గద్దలొచ్చి తన్నుకుపోయినట్టుగా ఇవాళ ప్రజల ఆస్తిని మొత్తం కూడా దోచుకొని పోతున్నారు, అంటే దోచి పెడుతున్నారు ఎవరెవరి స్వప్రయోజనాల కోసం. నిజంగా ఇదంతా రాహుల్ గాంధీకి తెలియకుండానే జరుగుతుందా? Already BRS working president KTR Rahul గాంధీకి లేఖ కూడా రాయడం జరిగింది. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న telangana లో మాత్రం దీన్ని వెనకేసుకొస్తున్నారు. ఎట్లా వెనకేసుకొస్తారు అనే విషయాన్ని మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పగలుగుతారా? మీకు బాధ్యత లేదా? ఇవ్వాలంటే మీరు అధికారంలో ఉండొచ్చు, ఇక మహా అంటే ఇంకో 2 రోజులు అయితే 2 ఏళ్ళు వెళ్ళి మూడో ఏడుకు వస్తారు మీరు అధికారంలోకి వచ్చి, తర్వాత చూసుకుంటే అయిపోతూనే ఉంటుంది కదా. ఒక 1 ఇయర్ ఎలక్షన్ పీరియడ్ తీసేద్దాం, 1-1.5 ఇయర్ మాత్రమే కదా మీ పెత్తనాలు జలాయించాలన్నా, మీ అధికారం జలాయించాలన్నా, మీ జులుం చెలాయించాలన్నా. కానీ మీకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు బాధ్యత లేదా? చిన్న చితక వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళు కావచ్చు, ఈరోజు మొత్తం కూడా లూటీ చేస్తున్నారు telangana ని. మీదికెళ్ళి అభివృద్ధి అని చెప్తున్నారు. ఏం అభివృద్ధి జరిగింది? ఒక్క telangana ప్రజలతో ఒక్కరితో చెప్పించండి. ఏడన్నా తట్టెడు మట్టి తీసిరా? ఏడన్నా ఒక గోడ కట్టిరా? ఇది telangana సమాజం అడుగుతుంది. అయితే ఈరోజు ఈ హిల్ట్ భూముల గురించి ఈ పోరుబాట పట్టిన విషయాన్ని ప్రజలకు తెలియకుండా ఉండడం కోసము నానా ప్రయాసలు పడుతున్నారు. మేము చేసిందే చట్టము, మేము చెప్పిందే శాసనం అన్నట్టుగా జరుగుతున్న నేపథ్యం చూస్తున్నాము. అయితే ఈ క్లస్టర్లుగా విభజించి రేపు అందరూ కూడా పోరుబాట పడుతున్న నేపథ్యంలో నిజంగానే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది పార్టీలకు సంబంధించిన విషయమే కాదు, telangana ప్రతి ఒక్కరి మీద కూడా బాధ్యత ఉంది, ఆ భూములు కాపాడుకోవాల్సిన బాధ్యత. ఈరోజు బహిరంగ మార్కెట్ విలువ కాకుండా ప్రభుత్వ మార్కెట్ విలువలో కూడా 30%కే, అంటే 70% పైసలు ఎవరి జేబులోకి పోతున్నాయి అనేది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన తరుణం ఏర్పడింది. ఈరోజు రాహుల్ గాంధీకి తెలియకుండానే జరుగుతుందా, లేకపోతే రాహుల్ గాంధీకే ముడుపులు అందుతున్నాయా? ఎందుకంటే తెర వెనుక ఎన్ని జరుగుతున్నాయనే అంశం ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతున్న వైనం కనిపిస్తున్న నేపథ్యంలో సో చూడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఫోకస్ చేయాలి. అసలు మాకు సంబంధం లేదు, ఆ పారిశ్రామిక భూములేందో, ఆ రేట్లేందో, ఎందుకు అమ్ముతున్నారో ఇవన్నీ మాకు పట్టి లేదనుకుంటా కొంచెం ఒక 5 నిమిషాల సమయం కేటాయిస్తే కనుక మీకు క్లియర్గా అర్థమైపోతుంది. 100 రూపాయలు వచ్చేదాన్ని 30 రూపాయలకే ఇస్తున్నారు అంటే వెనక 70 రూపాయలు ఎవరి జేబులోకి పోతున్నాయి? టోటల్గా ఇవంతా కూడా జమ చేస్తే 5 లక్షల నుంచి 10 లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి ఎవరికో దారాదత్తం చేస్తుంటే చూస్తూ చేతులు కట్టుకొని ఉండాలా, లేకపోతే ఇందులో ప్రతి ఒక్కరు స్పందించాలనేది మీరే నిర్ణయించుకోండి.